Hello friends, welcome back to my channel. ముక్కుపుడక సీరియల్లో ఏం జరగబోతుందో తెలుస్తున్న ముందు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలకు వెళ్తే అవని కిచెన్ లో పాలు కలుపుకుంటూ ఉండగా అంతలో నిహారిక వచ్చి ఆ టాబ్లెట్స్ ఎలాగైనా సరే అవనికి ఇవ్వాలని తొంగి చూస్తూ ఉంటుంది. అవని పాలు కలుపుకొని తాగుతూ ఉండగా అయ్యో అవని పాలు తాగేస్తుంది, ఇప్పుడు ఎలాగా ఈ టాబ్లెట్స్ ఎలా ఇవ్వాలి అవనికి అని నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలోనే అవనికి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అని అంటూ ఉంటుంది. సిగ్నల్ లేకపోవడంతో అవని పాలు అక్కడే పెట్టేసి ఫోన్ మాట్లాడుతూ అలా పక్కకు వెళ్ళగానే ఇక నిహారిక ఇదే మంచి అవకాశం అని వెంటనే వచ్చి ఆ పాలల్లో తను తీసుకొచ్చిన టాబ్లెట్స్ కలిపి, అవని నన్నే గెలవాలి అనుకుంటున్నావా, ఈ ఓడిపోతావు, నీకు గరళాన్ని రెడీ చేస్తున్నాను, ఈ గరళం నీ కడుపులోకి వెళ్లి కడుపులో ఉన్న పిండాన్ని నాశనం చేసేస్తుంది, ఇక నీకు పిల్లలే కలగకుండా చేస్తుంది అని వెంటనే పాలల్లో ఆ టాబ్లెట్స్ కలిపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి తొంగి చూస్తూ ఉంటుంది. అంతలో అవని ఫోన్ మాట్లాడేసి అక్కడి నుంచి వచ్చి పాలు తీసుకుని తాగబోతూ ఉన్న సమయానికి అక్కడికి లావణ్య తల పట్టుకుని వచ్చి అబ్బా ఈ తలనొప్పి ఒకటి అని అనుకుంటూ ఉండగా ఏమైందక్క అని అవని అడుగుతూ ఉంటుంది. తలనొప్పి బాగా ఎక్కువైంది అవని అని చెప్తూ ఉండగా అవునా, అయితే కాఫీ కావాలా అని అవని అడుగుతూ ఉండగా పర్లేదు అవని, కాఫీ కన్నా ఇప్పుడు వేడి వేడి పాలు తాగితే చాలు అనిపిస్తుంది అని లావణ్య అనగానే అవని అయితే ఈ పాలు తాగక అని ఇవ్వబోతూ ఉంటుంది. కానీ లావణ్య వద్దులే అవని, నేను కాచుకుంటాను, నువ్వు తాగు అని చెప్తూ ఉండగా అరే ఏం పర్లేదక్క నువ్వు తాగు, నేను మళ్ళీ కాచుకుంటాను అని చెప్పేసి అవని ఆ పాల్ని లావణ్య చేతికిచ్చేసి ఫోన్ తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక లావణ్య ఆ పాలు తాగుతూ ఉంటుంది. ఇక నిహారిక ఈ జరిగిన విషయాన్నంతా కూడా చూడకుండానే అవనియే ఆ పాలు తాగుతుంది అనుకుని అక్కడి నుంచి కృష్ణ దగ్గరికి వెళ్ళి చాలా హ్యాపీగా సక్సెస్ రా నా మొగుడా అని కృష్ణ చేతులు పట్టుకుని గిరగిరా తిప్పేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎలా కలిపేస్తావు స్వీటీ అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక అవని ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిన సమయంలో తను పాలల్లో టాబ్లెట్స్ కలిపిన విషయం కృష్ణకి చెప్పడంతో నువ్వు సూపర్ స్వీటీ, ఇక నుంచి మనకు అన్ని అనుకూలంగా జరిగి గేమ్ లో మనమే నెగ్గుతాము అనిపిస్తుంది అని కృష్ణ అంటూ ఉండగా ఇక అనుమానం ఏంటి, మనమే నెగ్గుతాం. ఆ పాలు తగిన తర్వాత ఇక జన్మలో అవనికి పిల్లలే కలగరు, లావణ్యకి ముందు నుంచి పిల్లల్ని కనే అదృష్టమే లేదు, ఇక ఈ వంశానికి వారసులు ఇచ్చే వాళ్ళం మనమే అని నిహారిక చెప్తూ ఉండగా నువ్వు ఇచ్చిన మాత్రల వల్ల పిల్లలు కలగకుండా ఉంటాయంటావా అని కృష్ణ అడుగుతూ ఉండగా అవి కన్ఫర్మ్ గా పనిచేస్తాయి అని నిహారిక చెప్తూ ఉండగా ముందు మనం ఈ శుభ సందర్భంలో పబ్కెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అని కృష్ణ అంటాడు. షూర్ బేబీ, ముందుగా మనం అవని ఆ పాలు తాగిన తర్వాత అవనికి ఏం జరుగుతుందో మనం కళ్ళారా చూడాలి. అవనికి ముందుగా వికారంగా అనిపిస్తుంది, ఏం జరుగుతుందో తనకి అర్థం కాదు, అది మనం కల్లారా చూడాలి, పద బేబీ అని ఇద్దరు చాలా హ్యాపీగా అలా తిరిగి చూడగా ఎదురుగా అవని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అవని చూసిన కృష్ణ నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అవని మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే నిహారిక చంప మీద గట్టిగా కొట్టి, పాలల్లో విషం కలుపుతావా పాపిష్టిదానా, ఎంతటి దుర్మార్గానికి పాల్పడ్డావే, రా నీ సంగతి తేలుస్తానే అని నిహారిక చేపట్టుకుని అవని బయటికి లాక్కొని వెళ్తూ ఉండగా కృష్ణ కూడా వామ్మో ఇప్పుడు ఏం జరుగుతుందో, నా పెళ్ళం ఇంటి నుంచి అవుటా అని కంగారు పడుతూ తను కూడా వస్తూ ఉంటాడు. ఇక అవని నిహారికని హాల్లోకి లాక్కుని వెళ్లి, అత్తయ్య మావయ్య అందరూ త్వరగా బయటికి రండి అని పిలుస్తూనే నిహారిక, ఇంకెన్ని పాపాలు చేస్తావే దుర్మార్గురాలా, ఈ రోజుతో నీ పాపం పడినట్టే అని తిడుతూ ఉండగా అంతలో వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ అందరూ కూడా అక్కడికి వచ్చి ఏం జరిగింది అవని, ఏం జరిగిందో చెప్పు, ఎందుకు అందరిని రమ్మన్నావు అని అడుగుతుండగా ఇలాంటి దుష్టగ్రహం ఇంటి నుంచి ఎందుకు ఇంకా బయటకు పోవట్లేదో నాకు అర్థం కావట్లేదు అని అవని అంటూ ఉండగా ఏం చేస్తుంది ఏంటి అని లావణ్య అడుగుతూ ఉండగా ఏ ఆడది మరో ఆడదాని పట్ల చేయకూడని పని చేసింది అని అవని అంటూ ఉండగా నిహారికి ఆ పనులన్నీ అలవాటే కానీ ఏం చేస్తుందో చెప్పు అని రాధ అడుగుతూ ఉంటాడు. అవని నా మీద లేనిపోని నిందలు వేస్తుంది, మీరెవరు నమ్మకండి అని నిహారిక అంటుంది. అవునమ్మా, జాతకం విషయంలో నా భార్యని ఇబ్బంది పెట్టినట్టే ఇప్పుడు కూడా నిహారికని ఇబ్బంది పెట్టాలనే ఏదో పనిచేస్తుంది, మీరెవరు నమ్మకండి అని కృష్ణ కూడా చెప్తూ ఉండగా ఇక వేదవతి అవని ఏం జరిగిందో ముందు చెప్పు అని అడగగానే తనకు మాత్రమే పిల్లలు పుట్టాలని మిగిలిన కోడలికి పిల్లలు పుట్టకూడదని ఎంత స్వార్థ పనులు చేస్తుందో తెలుసా అత్తయ్య, పిల్లలు పుట్టకూడదు అని పాలల్లో టాబ్లెట్స్ కలిపింది అని అవని చెప్పగానే ఇక ఆ మాట విన్న వేదవతి, ప్రసాదరావుతో సహా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నేను వంటగదిలో పాలు కలుపుకుంటే దొంగచాటుగా వచ్చి ఆ పాలల్లో విషం చేర్చింది, ఆ పాలని అదృష్టం కొద్దీ నేను తాగలేదు అని అవని చెప్తూ ఉండగా ఇక అవని మాటలు విన్న లావణ్య కొంపదీసి ఇందాక నేను తాగని పాలు అవినా ఏంటి అని లావణ్య అడుగుతూ ఉండగా అవునాక అని అవని చెప్పగానే ఇక లావణ్య షాక్ అయిపోతూ అందుకేనా ఇందాక నుంచి నా కడుపంతా వికారంగా ఉంది, ఊరి దేవుడో అని చాలా టెన్షన్ పడిపోతూ ఎంత పనిచేసావే దొంగ మోహందానా, గండు పిల్లదానా, నీ చేతులు విరిగిపోను, నీ కళ్ళు పోను అని లావణ్య నిహారికని తిడుతూ ఉండగా ఆగు లావణ్య అని చెప్పేసి అంటూ అవని చెప్పింది నిజమా నిహారిక అని రాధ అడుగుతూ ఉండగా అబద్ధమండి అని నిహారిక అంటుంది. మర్యాదగా నిజం చెప్పు అని రాధ అడుగుతుండగా అనయ్య నా భార్య అలాంటి పనులు ఎందుకు చేస్తుంది, మీరు ఊరికే అవని మాటలు నమ్మకండి అని కృష్ణ నిహారిక చెప్తూ ఉంటారు. అంతలో శ్రీకర్ నా భార్యకి అంత అవసరం లేదు అని అంటూ ఉండగా మొగుడు పెళ్ళాలు ఈ విషయం గురించి మాట్లాడుకుంటుంటే నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను అని అవని అంటూ ఉండగా ఏమైనా గారడీ జరుగుతుందా అత్తయ్య, మీరేంటి ఏమీ అనట్లేదు అని లావణ్య అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి నిహారిక నిజం చెప్పు, అమ్మవారి మీద ఒట్టేసి చెప్పు, అమ్మవారి మీద ఒట్టేసి అబద్ధం చెప్తే పర్యవసానాలు ఎలా ఉంటాయో నీకు తెలియంది కాదు అని ప్రసాదరావు వేదవతి గట్టిగా అడుగుతుండగా నిహారిక కృష్ణ షాకుతూ ఉంటారు. నిహారిక పాలల్లో విషం కలిపింది అని నేను అమ్మవారి మీద ఒట్టేసి చెప్తాను, నిహారిక పాలల్లో ఏమీ కలపలేదని అమ్మవారి మీద ఒట్టేసి చెప్పమనండి అని అవని అంటుంది. నా భార్య ఒట్టేయడానికి సిద్ధంగా ఉంది, నీ భార్య ఒట్టేయడానికి సిద్ధంగా ఉందా అన్నయ్య అని శ్రీకర్ అడుగుతుండగా నిహారికను తీసుకుని అమ్మవారి ముందుకి వెళ్ళండమ్మా అని రాధ చెప్పడంతో రా నిహారిక రా అని వేదవతి నిహారిక చేపట్టుకొని లాక్కెళ్తూ ఉండగా ఇక నిహారిక అత్తయ్య కలిపాను అత్తయ్య, నేనే కలిపాను, అవని చెప్పింది నిజం అని నిహారిక తను చేసిన తప్పుని ఒప్పుకుంటుంది. ఇక దాంతో వేదవతి, ప్రసాదరావు, లావణ్య అందరూ కూడా షాకుతూ చూస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అంటే నా భార్యకి పిల్లలు కలగకూడదని అంతటి దుర్మార్గానికి పూనుకున్నావా అని అడుగుతుండగా అమ్మవారి దయవల్ల నీకంటే ముందుగా పెద్ద కోడలుగా నీకంటే ముందే పిల్లలు పుడితే గౌరవాన్ని దక్కించుకుంటానని నేను ఎంతో ఆశతో ఉన్నాను. మాకు ఇంత అన్యాయం చేస్తావా? నాకు అన్యాయం చేసిన మనిషికి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు కలగకూడదు, ఇదే నా శాపం అని నిహారికతో అంటూ నా జీవితం నాశనం అయిపోయింది, ఇక నేను బ్రతికుండటం అనవసరం. పంచభూతాలారా, ముక్కోటి దేవతలారా, మీరు ఇదంతా చూస్తూ కూడా ఇంతటి అన్యాయం ఎలా జరగనిచ్చారు అని లావణ్య ఏడుస్తూ ఉండగా వదిన కాసేపు ఊరుకో, నీకు పిల్లలు ఎప్పటికీ పుట్టరని అందరికీ తెలిసిన విషయం కదా అని కృష్ణ అడుగుతూ ఉండగా ఒరే నీకెవరు చెప్పారా అసలు అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడానికి నువ్వు ఎవర్రా అని రాధ అడుగుతుండగా అది కాదన్నయ్య అని కృష్ణ అంటుంటే అంటే ఈ కుట్రలో నీకు కూడా బాగా ఉందన్నమాట అని రాధ అడుగుతూ ఉంటాడు. ఉండకుండా ఎలా ఉంటుందన్నయ్య, భార్య అడుగుజాటల్లో నడుస్తాడు కదా అని శ్రీకర్ అంటూ ఉండగా ఒరే నువ్వు ఆజ్యం పోయకురా అని కృష్ణ అంటాడు. భార్య చేసిన తప్పుకి ఈ పాటికి ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి, ఆ పని చేయట్లేదేంటమ్మా నువ్వు అని శ్రీకర్ అడుగుతుండగా నేను కాంపిటీషన్ లో ఉండకూడదు అని ఇంతటి పని చేస్తావా అని లావణ్య ఏడుస్తూ ఉంటుంది. ఎంతటి బుద్ధి లేని పనిచేస్తావు నిహారిక, అవనికి పిల్లలు కలగకూడదు అని ఇంతటి కుట్ర చేస్తావా? అవే పాలు అవని తాగుంటే అవని పరిస్థితి ఏంటి అని వేదవతి అడుగుతుండగా తాగని దాని గురించి ఎందుకు, తాగిన దాని గురించి నా గురించి ఆలోచించండి అత్తయ్య అని లావణ్య అడుగుతుండగా నాలాంటి జాతకం కలిగిన నువ్వు ఇలాంటి పాప పనిచేస్తావంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఈ విషయం బయటకు తెలిసిందంటే అందరూ ఏమనుకుంటారు అని వేదవతి అరుస్తూ ఉండగా నీది నా భార్య లాంటి జాతకం అయి ఉండొచ్చు కానీ నా భార్య లాంటి గుణం అవని లాంటి మంచితనం అయితే నీకు రాలేదమ్మా అని ప్రసాదరావు అంటూ ఉండగా ఎందుకు ఇలాంటి పనిచేసావు నిహారిక అని వేదవతి అడుగుతుండగా ఎందుకు చేసిందో నేను చెప్తానమ్మా అని చెప్పేసి అంటూ పద్ధతి ప్రకారం ముక్కు పుడక ఎవరికి దక్కాలమ్మా, నీలాంటి జాతకం కలిగిన మనిషి కదా ఇవ్వచ్చు కదమ్మా, ముందు తరాల నుంచి అదే వస్తుంది కదమ్మా, కానీ మీరు రూల్స్ బ్రేక్ చేస్తే ఎలా అంటే రూల్స్ పెట్టేది మీరే, మళ్ళీ ఆ రూల్స్ బ్రేక్ చేసేది మీరేనా, అధికారమే అహంకారం, పెద్దరికమని గర్వమా అని కృష్ణ అడుగుతుండగా కృష్ణ మర్యాదగా మాట్లాడరా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఇక నిహారిక కూడా మేం పద్ధతుల గురించి మాట్లాడితే మీ కోపం వస్తుందా మావయ్య, కృష్ణ చెప్పేది నిజం, కృష్ణ అడిగింది నిజం, మీ జాతకం కలిగిన కోడలికే ముక్కు పుడక దక్కాలి అని నిహారిక అడుగుతుండగా అమ్మా నాన్న మీరు వేరే విషయంలో కాంపిటీషన్ పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ ముక్కు పుడక విషయంలో మాత్రం పెట్టకండి, తీసేయండి, ఈ కాంపిటీషన్ రద్దు చేసేయండి అని కృష్ణ అరుస్తూ ఉండగా నోరు మూయిరా, నాది అహంకారమో గర్వమో కాదురా, ముందు చూపు, నా కుటుంబ క్షేమం కోసం నేను తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేయమనే హక్కు అధికారం నీకు లేవు, ఆ కండిషన్ అలాగే ఉంటుంది, దాన్ని ఎవరు మార్చలేరు, మార్చకూడదు కూడా అని అరుస్తూ అమ్మ లావణ్య హాస్పిటల్ వెళ్దాం పదమ్మా, నీ గర్భానికి ఏం కాకుండా వైద్యం చేయించుకుందు గాని అని వేదవతి పిలుస్తూ ఉండగా మీరు ఏం చేయించినా నాకు పిల్లలు కలగరు అన్న నిజం తెలిసిపోతుంది అని లావణ్య మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా పదమ్మా హాస్పిటల్ వెళ్దాం అని వేదవతి ప్రసాదరావు పిలుస్తూ ఉండగా ఇక లావణ్య తప్పించుకోవడానికి ఈ సమయంలో హాస్పిటల్ కంటే నాకు అమ్మవారి ఆశీర్వాదమే కావాలి అని పరిగెత్తుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్లి అమ్మా నన్ను కరుణించు తల్లి అని అంటూ లావణ్య ఏడుస్తూ ఉండగా ఇక రాధా కూడా వచ్చి ముందు హడావుడి చేయి, ఏదైనా పాట అందుకో అని చెప్తూ ఉండగా సరే అని చెప్పేసి ఇక లావణ్య ఏడుస్తున్నట్టు నటిస్తూ అమ్మవారి పాట పాడుతూ ఉంటుంది. ఇక వేదవతి ఆ పాట విని హడావుడిగా అమ్మవారి రూమ్ దగ్గరికి వస్తూ ఉండగా, అమ్మ దిగిరా, అమ్మ దిగిరా అని లావణ్య ఏడుస్తూ ఉండగా, లావణ్య నీకోసం అమ్మవారి దిగొచ్చి ఆశీర్వదిస్తుంది లావణ్య అని రాధ అంటూ ఉంటాడు. అంతలో అక్కడికి వేదవతి వచ్చి చూస్తూ ఉంటుంది.